Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. మనకు వచ్చేసి ఇప్పుడు మామూలుగా వర్క్ బ్లౌజెస్కి హ్యాండ్స్కి బార్డర్ పెట్టేసుకుంటున్నారు కదండి జనాలు. ఇట్లా ఇక్కడ దాకా బార్డర్ వచ్చేస్తుంది, మళ్ళీ కింద ఇలా వర్క్ వచ్చేస్తుందండి. చూసారు కదా, చాలా కుట్టాము, ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేశాము. కాకపోతే స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేయలేదు కాబట్టి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తే మీకు కూడా వీడియో యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు కూడా ఇలాంటివి కుట్టుకోవాలనుకున్నప్పుడు మీరు టైలరింగ్ అయితే చేసుకోవచ్చు. టైలర్ చెప్పాలన్నా మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి చూసేయండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసింది. అది ఎలా కుట్టేయాలో ఇప్పుడు చూసేయండి. రండి ఫ్రెండ్స్ చూడ్డానికి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, బార్డర్ వచ్చేసి సెంటర్ చూసుకోవాలండి. ఇలా వర్క్ ఇంత పెద్దగా రాదు కాబట్టి ఇది సెంటర్ అండి. సెంటర్కి మళ్ళీ ఈ సెంటర్ చూసుకోవాలి, జాయింట్ వేయాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మిషన్స్ కూడా మనం ఇట్లా సతాయించినప్పుడు రిపేర్ ఎలా చేసుకోవాలనే వీడియోస్ కూడా అప్లోడ్ చేశాం ఫ్రెండ్స్. మన ఛానల్లోకి వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వీడియోస్ చూసేయండి ఫ్రెండ్స్. వెనకాల నెక్ కూడా కట్ వర్క్ ఎలా కుట్టుకోవాలో చూసేయండి, వీడియోలో చూపిస్తాను నీట్గా. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పైన ఒక కుట్టు వేసుకోవాలి మనము స్టిఫ్గా ఉండటానికి. ఇప్పుడు నార్మల్గా వచ్చేసి మనం డైలీ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తామో అలాగే చేసేయచ్చండి. ఈ జాయింట్ వేసుకోవడం మాత్రం మీకు అర్థం కావాలనే ఉద్దేశంతో ఇక్కడ దాకా చేయడం. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మనం స్టోన్స్ అతిస్తే మంచిగా మెరుస్తాయండి. ఇక్కడ వచ్చేసి ఈ జరిలో కనపడకుండా నీట్గా వేయాలండి. అదే క్లాత్ని వర్క్ చేసాము అన్నట్టుగా ఉంటుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి, హ్యాండ్ వచ్చేసి ఇలా తయారైంది మనకి. మళ్ళీ యాస్టీస్గా కట్ వర్క్ బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేస్తామో అలాగే చేసుకోవచ్చండి. ప్యాచ్ వేసే వరకు మాత్రమే మీకు ఐడియా ఉంటుందనే ఉద్దేశంతోన ఈ వీడియో చేయడం. నెక్ ఎలా కుట్టేసుకోవాలో చూసేయండి ఫ్రెండ్స్. రెండో చెయ్యి మీరు ప్రాక్టీస్ చేసేయండి, ఒక చెయ్యి నేను చూపించాను కదా. ఇది వచ్చేసి ముందుగా మీరు పెద్ద కుట్టు పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పడానికి కొత్త వాళ్ళు మేమైతే రెగ్యులర్గా పెద్ద కుట్టు కూడా పెట్టేసుకోము. కాకపోతే మీకు చూపించాలి అనే ఉద్దేశంతో పెద్ద కుట్టు పెట్టడం, లేదంటే ఒక పిన్ ఉంటుంది కదండి మనకి, ఇలా కాంటా పెట్టుకోవడం ఏదో ఒకటి చేసుకోండి, జారకుండా కరెక్ట్గా వస్తుంది మీకు.